Welcome students, A P EAMCET twenty twenty five exam సంబంధించి ఈ రోజు నుంచే మీ హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. అది వెబ్సైట్లోనే కాదు, డైరెక్ట్గా మీ మొబైల్ వాట్సాప్లోనే డౌన్లోడ్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించి మీరు ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనేది క్లారిటీగా చూపిస్తాను. డౌన్లోడ్ చేసుకోవడానికి మీకు వెబ్సైట్లో అయినా వాట్సాప్లో అయినా ఏ డీటెయిల్స్ అవసరం అనేది చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి. కంప్లీట్ గైడెన్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అయితే ప్రెస్ చేయండి. సో ఇక్కడ మనకి ఏమి ఇచ్చారో చూడండి, downloading of hall ticket from website or through WhatsApp. Twelfth రోజు మనకు ఆల్మోస్ట్ లెవెన్ ఏఎం తర్వాత హాల్ టికెట్స్ అయితే లింక్ ఎనేబుల్ చేయడం జరుగుతుంది వెబ్సైట్లో. వాట్సాప్లో కూడా మనకు inter result, inter hall tickets download చేసుకున్నాం కదా. ఏపీ గవర్నమెంట్ గవర్నమెంట్ సర్వీసెస్ కోసం స్టార్ట్ చేసిన వాట్సాప్ నెంబర్ తెలియకపోతే డిస్క్రిప్షన్లో మళ్ళీ నెంబర్ ఇస్తాను చూడండి. డైరెక్ట్గా మీ హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. జస్ట్ మీ registration number, date of birth enter చేస్తే చాలు. అలాగే వెబ్సైట్లో కనుక మీరు హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవాలంటే మనకి ఇక్కడ ఫైవ్ స్టెప్స్ ఉన్నాయి కదా, సిక్స్త్ స్టెప్ కూడా యాడ్ యాడ్ అవుతుంది. డౌన్లోడ్ your hall ticket అనేది దానిపైన క్లిక్ చేసిన వెంటనే ఆటోమేటిక్గా మీ details, registration number, date of birth enter చేస్తే మీ హాల్ టికెట్ డౌన్లోడ్ అవుతుంది. అందరూ మీ మీ ఎగ్జామ్ డేటు, ఎగ్జామ్ సెంటర్ కరెక్ట్గా వెరిఫై చేసుకోండి. లెవెన్ ఏఎం తర్వాత లింక్ ఎనేబుల్ అవ్వగానే డైరెక్ట్గా నేను వాట్సాప్లో, టెలిగ్రామ్లో మీకు అప్డేట్ చేస్తాను. ఏమైనా లేట్ ఉంటే టైం ఎంత లేట్ అవుతుంది అనేది కూడా మీకు వెంటనే ఇన్ఫామ్ చేస్తాను. Thank you.